హాయ్ అండి, welcome to my channel. AP ప్రభుత్వ ఉద్యోగులకు సీఎం చంద్రబాబు గారు సంక్రాంతి కానుక అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నామండి. ముఖ్యంగా ఏపీలో ఉద్యోగుల సమస్యలు మరియు తాజా పరిణామాల గురించి ఇప్పుడే అందిన ఒక కీలక అప్డేట్తో మీ ముందుకైతే రావటం జరిగింది. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరికి చాలా ముఖ్యమండి. వీడియోని అందుకే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ స్నేహితులందరికీ, తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుందండి. ఇక జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ ఉండండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయే తప్ప పరిష్కారం అయితే లభించటం లేదండి. సమస్యల చిట్టాకి ఫుల్ స్టాప్ పడకపోగా కేవలం కామాలతోనే సరిపెట్టుకుంటున్నారు. ఇక వివిధ శాఖల ఉద్యోగులు తమకు రావాల్సిన బకాయిల కోసం అధికారులను ప్రాధేయపడుతున్నారండి. ఎన్ని లేఖలు రాసినా, ఎన్ని విన్నపాలు చేసినా అధికారుల నుండి స్పష్టమైన స్పందన అయితే కరువైంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర కావస్తున్న ఎన్నికల హామీలు నెరవేరలేదని ఉద్యోగుల్లో ఒకంత తీవ్ర అసంతృప్తి అయితే నెలకొందండి. ముఖ్యంగా క్షేత్రస్థాయిలో ప్రజలకి నేరుగా సేవలు అందించే విలేజ్ రెవెన్యూ ఆఫీసర్స్ విఆర్ఓ మరియు విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్స్ విఆర్ఏ ఇప్పుడు తాడో పేడో తేల్చుకోవటానికి సిద్ధమయ్యారండి. ఇక పగలు రాత్రి అనే తేడా లేకుండా అధికారులు ఎప్పుడు పిలిస్తే అప్పుడు విధులను హాజరు కావాల్సి వస్తుంది. ఆఫీసు పనులతో పాటు ఉన్నతాధికారుల వ్యక్తిగత పనులు కూడా చేయాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారండి వారు. ఇన్నాళ్ళు మౌనంగా భరించిన వీరు ఇక రోడ్డుపైకి వచ్చి పోరాటం చేయాలని నిర్ణయించుకుంటున్నారు. ప్రభుత్వంపై ఒత్తిడి తేవడమే లక్ష్యంగా ఉద్యోగ సంఘాలు సిద్ధమయ్యాయండి. ఇక ముఖ్యంగా సిసిఎల్ఏ కార్యాలయం వద్ద విఆర్ఏలు భారీ ధర్నాకు ప్లాన్ చేశారండి. దీనికి విఆర్ఓ సంఘం కూడా మద్దతు ప్రకటించింది. ఇక విజయవాడలో విఆర్ఓ సంఘం అత్యంత కీలక సమావేశం అయితే నిర్వహించనుంది. ఇందులో సమ్మెపై తుది నిర్ణయం తీసుకుంటారండి. ఇక సీనియర్ విఆర్ఓలు 8,000 మంది క్వాలిఫైడ్ అభ్యర్థులు ఉన్న వారికి కాకుండా జూనియర్ అసిస్టెంట్లకి ఎక్కువ కోటా ఇవ్వడంపై ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక 60:40 రేషియాను 70:30కి మార్చాలని డిమాండ్ చేస్తున్నారండి. ముఖ్యంగా ఇప్పటికే ఏపీఎఫ్ఆర్ఎస్ యాప్లో బయోమెట్రిక్ వేస్తుండగా ఇప్పుడు అదనంగా జిఎస్డబ్ల్యూఎస్ యాప్లో కూడా హాజరు వేయాలని ఒత్తిడి చేయటం ఉద్యోగులని చాలా ఇబ్బందులు గురిచేస్తుందండి. ఇక ముఖ్యంగా తుఫానులు, కోర్టు కేసులు, పోస్టుమార్టం డ్యూటీల కోసం ఫీల్డ్ మీద ఉన్నప్పుడు ఆఫీస్లో అటెండెన్స్ వేయటం అసాధ్యమండి. గతంలో ఉన్న మినహాయింపులను మళ్ళీ పునరుద్ధరించాలి. ఇక మ్యూటేషన్లు, సర్టిఫికెట్ల మంజూరు అధికారం తహసీల్దార్లకే ఉన్న ప్రజల కోపానికి మాత్రం విఆర్ఓలే బలవుతున్నారు. ఇక చాలామంది విఆర్ఏలు డిగ్రీలు, పీజీలు చదివి కూడా అతి తక్కువ వేతనంతో పనిచేస్తున్నారండి. ఖాళీగా ఉన్న విఆర్ఓ పోస్టుల్లో వీరికి ప్రమోషన్లు కల్పిస్తే అటు ఉద్యోగులకి న్యాయం జరుగుతుంది, ఇటు ప్రభుత్వ పాలన వేగవంతం అవుతుందండి. ఏది ఏమైనా ప్రభుత్వం ఇప్పటికైనా మొండి వైఖరి వీడి సంక్రాంతి కానుకగా వీరి సమస్యను పరిష్కరించాలని ఉద్యోగ లోకం అంతా కూడా కోరుకుంటుందండి. లేకపోతే రానున్న రోజుల్లో రెవెన్యూ సేవలు స్తంభించిపోయే ప్రమాదం అయితే ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ వీడియోని ప్రతి ఉద్యోగ పెన్షనర్కి షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.